బాగి పిల్లల్ని తీసుకొని రామ్మూర్తి ఇంటికి లంచ్కి వస్తుంది. ఇక రామ్మూర్తి మంగళాన్ని తొందర పెడుతూ ఉంటాడు, తొందరగా వంటలన్నీ కానివ్వమని. మంగళ మండిపడుతూ ఉంటుంది. ఒక్కదాన్నే చేసుకోలేక చస్తున్నా, నువ్వు నన్ను తొందర పెట్టకు అని తిడుతూ ఉంటుంది మంగళ. ఇక అక్కడ కార్ దిగాక అంజు డాడీకి కాల్ చేయి, డాడీకి కాల్ చేయి అని బాగిని తొందర పెడుతూ ఉండగా, డాడీ ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని ఆఫీస్కి వెళ్ళారమ్మా, తిడతారు వద్దు అని బాగి అంటున్నా అంజు వినకుండా లేదు ఇప్పుడు చేయాల్సిందే అని పట్టుపట్టడంతో బాగి అమర్కి కాల్ చేస్తుంది. కానీ అమర్ కాల్ కట్ చేస్తాడు. బాగి అంజు వైపు చూస్తూ ఉండగా ఏమైంది మిస్సమ్మ అని అంజు అడగడంతో మీ నాన్నగారు ఫోన్ కట్ చేశారు చెప్పాను కదా అని బాగి అంటున్నా అంజు వినకుండా మళ్ళీ కాల్ చేయి, మళ్ళీ కాల్ చేయి అని గోల చేస్తూ ఉంటుంది. మళ్ళీ బాగి కాల్ చేయగా మళ్ళీ అమర్ కాల్ కట్ చేస్తాడు. టూ త్రీ టైమ్స్ ఇలాగే రిపీట్ చేస్తూ ఉంటుంది బాగి. ఇక బాగి కూడా వద్దు అంజు సీరియస్ అవుతారు అని అంటున్నా వినకుండా రాథోడ్కి కాల్ చేయమంటుంది అంజు. రాథోడ్కి కాల్ చేస్తుంది బాగి. ఇక సీరియస్ మీటింగ్ జరుగుతూ ఉండగా రాథోడ్ ఫోన్ రింగ్ అవ్వడంతో కోపంగా చూస్తాడు అమర్. దాంతో పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రాథోడ్. ఆయనకి ఫోన్ చేస్తుంటే కట్ చేస్తున్నారు రాథోడ్ అని బాగి అంటుండగా ఇక్కడ సీరియస్ మీటింగ్లో ఉన్నారు అని అంటూ ఉంటాడు రాథోడ్. ఒక్కసారి ఆయనకి ఫోన్ ఇవ్వవా అని అడుగుతూ ఉంటుంది బాగి. లేదు లేదు నేను తర్వాత చేపిస్తానని చెప్తున్నాను కదా అని రాథోడ్ అంటూ ఉంటాడు. వెనకాల నుండి అమర్ గట్టిగా రాథోడ్ అని అరవడంతో నేను మళ్ళీ చేస్తాను మిస్సమ్మ, సీరియస్ మీటింగ్ జరుగుతుంది అంటూ కాల్ కట్ చేస్తాడు రాథోడ్. దాంతో బాగి కూడా కాల్ కట్ చేసి అంజు వైపు చూస్తూ నువ్వు కావాలని ఇలా చేసావు కదా, మీ నాన్నగారు ఎంత సీరియస్ అయ్యారో చూడు అని అంటూ ఉంటుంది బాగి. పర్లేదులే నేను కావాలని చేయలేదు, మిస్టేక్లో అలా అయిపోయింది, లైట్ తీసుకో అని బాగిని అంజు బుజ్జగించేలా మాట్లాడుతూ ఉండగా నువ్వు కావాలనే చేసావు కదా అంటూ చెవి మెలిపెడుతుంది అంజుది బాగి. లేదు లేదు నువ్వు కావాలనే చేసావు అని బాగి అంటూ ఉండగా అంజు పరిగెడుతుంది. ఇక వెనకాలే మిగతా ముగ్గురు పిల్లలు అంజుని పట్టుకోవడానికి పరిగెడుతూ ఉండగా వెళ్ళి ఒక వ్యక్తిని డాష్ ఇస్తుంది అంజు. ఇక సారీ అన్నా అని అంటూ పక్కకి వెళ్ళిపోతుంది అంజు. ఇక అప్పుడే అతను ఏదో కింద పడిందని తీసుకోవడానికి చూస్తూ ఉండగా తన పాకెట్లో ఉన్న గన్ అంజు కంటబడుతుంది. దాంతో ఒక్క నిమిషం షాక్ అవుతుంది అంజు. అతను తనకొచ్చిన పార్సల్ని తీసుకొని పైకి వస్తూ ఉంటాడు. వాళ్ళది రామ్మూర్తి వాళ్ళ ఎదుటి అపార్ట్మెంటే, ఎదుటి ఫ్లాటే. దాంతో పిల్లలు అంజుకి చక్కెర గింతలు పెడుతూ ఉండగా పదండి ఇంట్లోకి వెళ్దాం అని అంటూ అంజు అందరినీ పిల్లలందరినీ తీసుకొని బాగి వెంట నడుస్తూ ఉంటుంది. వెనకాలే గన్ పాకెట్లో పెట్టుకున్న వ్యక్తి కూడా వీళ్ళ వెనకాలే వస్తూ ఉంటాడు. పిల్లలందరూ రామ్మూర్తిని ప్రేమగా పలకరించి హగ్ చేసుకుంటారు. అంజు, తాతయ్య నేను ఆడుకోవడానికి బాలేమైనా ఉందా అని అడుగుతుండగా, ఉందమ్మా ఆ రూమ్లో ఉంది అని రామ్మూర్తి చెప్పగానే, ఇక్కడ కూడా బాల్తో ఆటలా అని మిగతా ముగ్గురు పిల్లలు అంజుని అంటున్నా కూడా వినకుండా నాకు కావాలి అంటూ వెళ్ళి బాల్ తెచ్చుకొని బయటికి ఆడుకోవడానికి వెళ్తుంది అంజు. ఇక మంగళ వంట చేస్తూ ఉంటుంది. బాగి వెళ్ళి ఎలా ఉన్నావు పిన్ని అని అడుగుతుండగా, ఇలా ఉన్నాను, ఎప్పుడైనా చూడ్డానికి వచ్చావా అని కసురుతుంది మంగళ. నేను చేస్తాను పిన్ని అని బాగి అంటున్నా మంగళ వినకుండా కసురుతూ ఉంటుంది. అవసరం లేదు అని కసురుతూ ఉంటుంది మంగళ. ఇక బయటికి వెళ్ళిన అంజు కావాలనే ఆ ఫ్లాట్ వైపు బాల్ విసిరి తెచ్చుకోబోతున్నట్టు నటిస్తూ విండో నుండి లోపటున్న వ్యక్తులని చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఐదుగురు టెర్రరిస్టులు ఉంటారు. వాళ్ళ చేతుల్లో మారణాయుధాలు, బాంబులు, గన్స్ అన్నీ చాలా ఉంటాయి. అది చూసి అవాక్కవుతుంది అంజు. టెన్షన్లో పక్కనున్న డస్ట్బిన్కి కాలు తగులుతుంది. దాంతో సౌండ్ అవుతుంది. అప్పుడు ఆ లీడర్ ఇంకొక వ్యక్తితో బయట ఏదో సౌండ్ అయింది చూడుపోరా అని అనగానే బయటికి వస్తాడు ఆ వ్యక్తి. అక్కడున్న అంజుని చూసి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతుండగా, బాల్ వచ్చింది తీసుకోవడానికి వచ్చా అని అంజు అబద్ధం చెప్తూ ఉంటుంది. అంతేనా అనే వ్యక్తి అడుగుతుండగా అంతే అని అంజు అంటుంది. సరే వెళ్ళు అని ఆ వ్యక్తి అనగానే ఇక అంజు అక్కడ నుండి లోపలికి వెళ్తుంది. రామూర్తి ఫ్లాట్లోకి వెళ్ళి డోర్ పెట్టేసి, తాతయ్య తాతయ్య మీ ఎదుటి ఫ్లాట్లో ఉన్న వాళ్ళెవరు అని అడుగుతుండగా, ఎవరో కొత్తగా వచ్చారమ్మా అని చెప్తుంటాడు రామ్మూర్తి. కాదు, వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళ చేతుల్లో మారణాయుధాలు అవి ఇవి ఉన్నాయి అని బాంబులున్నాయని అంజు చెప్తూ మిస్సమ్మ మిస్సమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మిస్సమ్మ ఏంటి అని దగ్గరికి రాగానే బయట ఎదుటి ఫ్లాట్లో ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ దగ్గర మారణాయుధాలు, బాంబులు, గన్స్ అన్నీ ఉన్నాయి అని చెప్తుండగా మిగతా ముగ్గురు పిల్లలు ఫ్రాంక్ చేయకంజు, ఇది ఆ టైం కాదు అని అంటుండగా, నేను చెప్పేది నిజం, మీరు నా మాటను నమ్మండి. ఇంతకుముందు నేను ఒక వ్యక్తిని ఢీకొట్టానని చెప్పాను కదా, ఆ వ్యక్తి కూడా ఆ ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళ దగ్గర చాలా గన్స్ ఉన్నాయి. నేను ఇంతకుముందు బాల్ అడిగింది కూడా అది కన్ఫర్మ్ చేసుకోవడానికి, ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకొని చెప్తున్నా అని అంటూ ఉండగా రామూర్తి నేను వెళ్ళి చూసొస్తాను అని అంటూ ఉండగా, వద్దు నేను ఆయనకి చెప్తాను అని అంటూ అమర్కి కాల్ చేస్తుంది Baaghi. First time call cut చేస్తాడు అమర్. మళ్ళీ రెండోసారి చేస్తుంది బాగి. కోపంగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఎన్నిసార్లు చెప్పాలి, మీరు తినేసి వెళ్ళండి, నాకు చాలా ఇంపార్టెంట్ పనుంది, రావడం కుదరదు అని అమర్ అంటూ ఉండగా, చెప్పేది వినండి ఒకసారి, ఎదుటింట్లో ఐదుగురు టెర్రరిస్టులు ఉన్నారు, అనుమానాస్పదంగా ఉన్నారంట, వాళ్ళ దగ్గర గన్స్ అవి ఇవి ఉండడం అంజు చూసిందంట అని అనగానే అమర్ అలర్ట్ అయి, ఇక మీరు అక్కడ ఉండకండి, అమ్మా నాన్నని తీసుకొని మన ఇంటికి వెళ్ళిపోండి, వెళ్ళేటప్పుడు హడావిడి చేయొద్దు అని అమర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. అలాగే అని బాగి కాల్ కట్ చేసి రామ్మూర్తికి మంగళకి పిల్లలకి ఆ విషయం చెప్పి వెళ్దామని అంటూ ఉంటుంది. ఇక టెర్రరిస్టుల ఇంట్లో ఒక వ్యక్తి లోపలికి వచ్చి మిలిటరీ వాళ్లకు మీరు ఇక్కడ ఉన్న విషయం తెలిసిపోయింది, మీరు తొందరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అంటూ ఉండగా అలా ఎలా తెలిసిపోయింది అని అంటూ ఉండగా తెలిసిపోయిందంట, అమరేంద్ర మిమ్మల్ని పట్టుకోవడానికి ఇక్కడికి వస్తున్నాడంట, అంతేకాదు ఆపరేషన్ దివాళీని కూడా అమరేంద్ర లీడ్ చేస్తున్నాడంట అని ఇన్ఫర్మేషన్ ఇస్తాడు ఆ టెర్రరిస్టులకి ఒక వ్యక్తి. అమర్ ఆ గ్యాంగ్ని తీసుకొని వాళ్ళ మిలిటరీ ఫోర్స్తో ఇక్కడికి వచ్చి అంతా చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అమర్ వస్తున్నాడని తెలిసి బాగి, రామ్మూర్తి, పిల్లలు, మంగళ అందరూ బయటికి వెళ్ళబోతూ ఉండగా బయట ఏవో సౌండ్స్ వినబడుతూ ఉంటాయి. ఇక మేజర్ అమరేంద్ర ఫ్యామిలీ ఫోటో నీ దగ్గరుందా అని అడుగుతుండగా ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తి ఆ ఫ్యామిలీ ఫోటోని చూపిస్తాడు. అందులో అంజుని చూసి ఇంతకు ముందు మన ఇంటి ముందుకు వచ్చింది ఈ పాపే, నన్ను అప్పుడు మార్నింగ్ రోడ్డుపై గుద్దింది కూడా ఈ పాపే అని ఒక వ్యక్తి చెప్తాడు లీడర్తో. ఇక వాళ్ళని కిడ్నాప్ చేస్తాం పదండి అని అంటూ రామ్మూర్తి డోర్ ఓపెన్ చేసే టైంలోనే టెర్రరిస్టులు వాళ్ళపై అటాక్ చేస్తారు. ఇక వాళ్ళందరికీ గన్స్ గురిపెట్టుకుంటుండగా రామ్మూర్తి, బాగి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అంజుని లాక్కొని అంజు తలకి గన్ గురి పెడతాడు ఒక టెర్రరిస్ట్. మరోవైపు కింద ఫ్లాట్ దగ్గర రోడ్ మీద అంతా సెటప్ చేస్తాడు అమర్. మరోవైపు ఈ న్యూస్ని టీవీలో చూసిన చిత్ర మనుకి చెప్పగానే మంచి పని జరిగింది, ఇప్పుడు టెర్రరిస్టుల దాడిలో బాగి పిల్లలు చచ్చిపోతే అమర్ నా సొంతమవుతాడు అని అంటూ ఉంటుంది మను. అంత ఈజీగా బావగారు వదిలిపెడతారా అని అంటూ ఉండగా ఖచ్చితంగా వదిలిపెట్టడు, టెర్రరిస్టులని చంపేస్తారు, అంతకుముందు ఫ్యామిలీని వాళ్ళు చంపేస్తారు, అమర్ నావాడవుతాడు అని కలలు కంటూ ఉంటుంది మనోహరి. ఇక కింద అన్ని ఏర్పాట్లు అటాక్ చేయడానికి అమర్ చేసుకుంటూ ఉండగా ఇక మేజర్ అక్కడికి వస్తాడు. ఏంటి సిచ్యువేషన్ అంటూ ఉండగా ఐదుగురు మిలిటెంట్స్ లోపల ఉన్నారు సార్, కొంతమందిని కిడ్నాప్ చేశారు అని చెప్తూ ఉండగా అందులో మీ వాళ్ళు కూడా ఉన్నారని నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, కరెక్టేనా అని హయ్యర్ ఆఫీసర్ అడుగుతుండగా అవును సార్ అని చెప్తాడు అమర్. నువ్వు ఆపరేషన్ నుంచి తప్పుకో అమర్ అని అతను అంటూ ఉండగా సార్ నాకు దేశమే ముఖ్యం నా ఫ్యామిలీ కన్నా, మీకు తెలుసు కదా అని అంటూ ఉండగా నాకు తెలుసు అమర్, కానీ నువ్వు దీనికి ఫిట్ అవ్వవు, నీ సిన్సియారిటీ నాకు తెలుసు, నేను చెప్పేది విను, నువ్వు పక్కకి తప్పుకో అని అంటూ ఉంటాడు అమర్ని ఆ మేజర్. అమర్ తన ఫ్యామిలీని ఎలా కాపాడుకుంటాడో రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.